నమస్కారం, DIVITI NEWSకు స్వాగతం.
తెలియజేయడం ఏమనగా, భారత రాజ్యాంగం ప్రకారం పంచాయతీ ఎలక్షన్లు జరుపుకోకుండా పేపర్లు చించేసి సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా ఎన్నికైన నేటి కమిటీ పూర్తిగా అవాస్తవంగా మూడు కోట్ల రూపాయలు పీలేరు ప్రజలు పన్నుల రూపంలో కట్టిన ప్రతి పైసాను తినేసి వాటికి ఇంకా లెక్కలు చెప్పకుండా, వాటి మీద ఇచ్చిన సంజాయిషి నోటీస్ ఇవ్వకుండా వాళ్ళు మెమోలు తీసుకొని నేడు మళ్ళీ తిరిగి పంచాయతీ ఆఫీస్కు వచ్చి పంచాయతీ కార్మికులపైన, పంచాయతీ సిబ్బంది పైన అక్రమంగా దౌర్జన్యం చేస్తూ అధికారం చలాయిస్తున్నారు. ఇది ముమ్మాటికి సమ్మతం కాదు. వాళ్ళు ఎలా ఎన్నికైనా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు కట్టిన పన్నులకు లెక్క చెప్పాల్సిన అవసరం ఉంది. మూడు కోట్ల రూపాయలను రికవరీ చేసి పూర్తిగా పంచాయతీకి చెల్లించి అప్పుడు మాత్రమే పంచాయతీకి రావాల్సిందిగా వాళ్ళకి తెలియజేస్తున్నాం పత్రికా విలేకరుల సమావేశంలో. కాబట్టి ఈ రోజు నుంచి అన్యాయంగా ఇక్కడ పనిచేసే కార్మికులు తప్ప వాళ్ళ బంధువులను, వాళ్ళకి కావాల్సిన వాళ్ళను నియమించుకుని వాళ్ళకి ఇంకా జీతాలు రాలేదని ఈ విధంగా అనేక దుర్వినియోగాలు పాల్పడినారు. ఈ డబ్బులంతటినీ కూడా పూర్తిగా పంచాయతీకి చెల్లించి వాళ్ళు పంచాయతీ ఆఫీసులో రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇది ముఖ్య ఉద్దేశం.
ఇక్కడ విచ్చేసిన పంచాయతీ సిబ్బందికి, పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. లీవ్లో వెళ్ళిన మన సర్పంచ్ గారు మొన్న దౌర్జన్యంగా వచ్చి పంచాయతీ ఆఫీస్ని ఆక్రమించుకొని ఆయన తన సొంత అడ్డాలాగా తన వెనకట్టి ఉన్న తన శిష్యగణానికి, తన అనుచరగణానికి ఇక్కడ శాలరీస్ ఇస్తూ ఉన్న సర్పంచ్కి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఉన్న ఫలంగా అతన్ని తీసేసి అధికారాన్ని హస్తగతం చేస్తున్నారు. వీరు తమ దౌర్జన్యాలు ఈ ఐదేళ్లలో అలవాటు పడిన ఈ దౌర్జన్యాలు మళ్ళీ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. పంచాయతీ కార్మికుల యూనిఫామ్ దగ్గర నుంచి, వాళ్ళ జీతభత్యాల దగ్గర నుంచి చెల్లింపులకు వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. కానీ మూడు కోట్లు అవినీతి చేసి తినడానికి మాత్రం వీళ్ళ దగ్గర డబ్బు ఉంది. ప్రతిరోజు మన పీలేరు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచే కార్మికులకు మాత్రం జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఈ సర్పంచ్ గారు ఇక్కడ పనిచేస్తున్నారు. మీరు ఇంకా వై వైసీపీ ప్రభుత్వంలోనే ఉన్నాము అనే ఒక భ్రమలో బ్రతుకుతున్నట్టున్నారు. దయచేసి మీలాగా దౌర్జన్యం చేసే మనస్తత్వం కానీ ఇంకొకటి కానీ మా ప్రభుత్వానికి కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ లేవు. కాబట్టి మీరు ఇంకా సంతోషంగా ఇక్కడ పదవులు అనుభవించగలుగుతున్నారు.
పరిస్థితులు ఇలాగే మంచిగా కొనసాగి మీ పదవీ కాలం కూడా మీరు సంతోషంగా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా సిబ్బందికి జీతాలు, వాళ్ళ మీద అనవసరమైన ప్రెజర్స్, మీరు ఏదో కొత్త యూనిఫామ్ పెట్టారని మీరు వేసుకొని ఆ టౌన్లో తిరుగుతున్నారని చెప్పి వాళ్ళ మీద ప్రెజర్స్ పెట్టద్దండి. మీకు ఆ కార్మికుల మీద అంత అభిమానం ఉంటే మీరు కూడా కాకి యూనిఫామ్ వేసుకొని తిరగండి. మేము కూడా మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. పీలేరులో త్రాగునీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఎండలు కూడా చాలా మండుతున్నాయి, వేసవి కల్పిస్తున్నాయి. దయచేసి మీరు కొద్దిగా వీటి మీద శ్రద్ధ వహించి మా సహనాన్ని కూడా మీరు అర్థం చేసుకోండి. మేము కూడా సహనం కోల్పోతే చాలా ఇబ్బంది పడవలసిన పరిస్థితులు ఎదురవుతాయి. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ కొద్దిగా కార్మికులకు ఇబ్బంది పెట్టకుండా పీలేరు పట్టణ ప్రజల దాహార్తిని, ఆ చెత్త సమస్యని, ఇక్కడ చాలా గోల్మాలు కూడా జరిగినాయి. ఇక్కడ మీరు అమ్మేసిన స్క్రాప్కి ఒక లెక్క పక్కా ఏమన్నా ఉందా? వాహనాలు ఎన్ని నిరుపయోగంగా ఉన్నాయి? ఎందుకు అవన్నీ నిరుపయోగంగా ఉన్నాయి? వీటన్నిటి మీద కూడా మీరు ఆఫీస్కు పాటు వస్తే కూర్చొని చర్చించాల్సిన అవసరం చాలా ఉంది. దయచేసి మీరు ఎలాగో అక్రమ పద్ధతిలో మననే ఆఫీస్ హస్తగతం చేసుకున్నారు కదా, అదేవిధంగా రండి, కూర్చొని చర్చిద్దాం, మీ అవినీతి భాగవతాలన్నీ బయట పెడదాం. ఖచ్చితంగా మరొక్కసారి హెచ్చరిస్తున్నా, కార్మికులకు ఎటువంటి ఇబ్బంది పెట్టినా, వారి జీతభత్యాలు సకాలంలో చెల్లించకపోయినా మేము కూడా తగు విధంగా చర్యలు తీసుకుంటామని గట్టిగా హెచ్చరిస్తున్నాం.
మీకన్నా మిగతా అది కూడా బంద్ చేసిన దాని గురించి కూడా మేము మాట్లాడుతున్నాం. జీతాలు ఇవ్వాలి వాళ్ళు. ఆ యూనిఫామ్ గొడవ, సర్పంచ్ యూనిఫామ్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ పెట్టారంట. కాకి డ్రెస్ వేసుకొని మనకే అభ్యంతరం లే. కాకి కూడా ఇప్పుడు టౌన్ అంతా డిమాండ్ పెడుతున్నారు. నీళ్లు నీళ్ళు అయితే పూర్తిగా డెడ్ అయిపోయినాయి. ఎందుకంటే నీళ్ళు ఉన్న సరిగ్గా వదలడంలే. పూర్తిగా టౌన్ అంతా నీళ్ళ సమస్య చాలా తీవ్రంగా ఉంది. దీని గురించి మాట్లాడుతా అంటే రెస్పాన్స్ లేదు. ఏమే నీళ్ళు పోవద్దని చెప్పి బెదిరిస్తానంట. ఏ తెలుగుదేశం గవర్నమెంట్కి చెడ్డ పేరు వచ్చేదానికి ప్రయత్నిస్తున్నాడు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.